అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పదును లేని కత్తి గుళ్ళు లేని పిస్తోలు రెండో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? నీలం రంగు బెడ్రూమ్ లైటు సన్నని కాంతి వెదజల్లుతోంది గదిలో. విశ్వం పక్క మీద పడుకున్నాడే గాని నిద్ర పట్టలేదు. చాలాసేపు అటు ఇటు దొర్లాడు. విసిగెత్తి లేచి సిగరెట్ వెలిగించి బాల్కనీలోకి వెళ్ళాడు. సిగరెట్ కాల్చడం పూర్తయిన తర్వాత మళ్ళీ పడగదిలోకి వచ్చాడు. రేవతి అతని మంచానికి కొంచెం ఎడంగా ఇంకో మంచం మీద పడుకుంది. సామాన్యంగా రెండు మంచాలు ఒకదాన్నొకటి కలిసి ఉంటాయి. ఆ రాత్రి రేవతి తన మంచం దూరంగా జరుపుకుంది. పిక్కల వరకు పైకి చెదిరిపోయిన ఆమె చీర, చీరలోంచి కనిపిస్తున్న ఆమె తొడ నునుపు, నగ్నంగా కనిపిస్తున్న పొట్ట, నిద్రలో బరువుగా పైకి ఎగిరి కిందకి నెమ్మదిగా దిగజారుతున్న ఆమె చెయ్యి, ఆ చేతి వేళ్ల గోళ్లకు ఉన్న ఎర్రని రంగు పరీక్షగా చూశాడు విశ్వం కాసేపు. నెమ్మదిగా ఆమె మంచాన్ని సమీపించి వంగి ఆమె చేతులను ముద్దు పెట్టుకున్నాడు. ఆమెలో చలనం లేదు. అతను ఇంకొంచెం చొరవగా ఆమె చెయ్యి పక్కకు తీసి చెంప మీద ముద్దు పెట్టుకున్నాడు. రేవతి కళ్ళు తెరిచింది. భర్తను కోపంగా చూసి రెండో వైపుకు తిరిగి రెండు చేతులు మొహానికి అడ్డు పెట్టుకుని పడుకుంది. విశ్వం మంచం మీద కూర్చున్నాడు. ఒక చెయ్యి ఆమె నడుము మీద వేసి, రేవతి, నువ్వు కోపం తెచ్చుకోకూడదు, నన్ను అర్థం చేసుకోవాలి అన్నాడు. ఎంతసేపు నేను మిమ్మల్ని అర్థం చేసుకుని మీ ఇష్ట ప్రకారం నడుచుకోవాలే గాని మీరు నన్ను అర్థం చేసుకోరన్నమాట అన్నది రేవతి. రేవతి, నేను ఇంట్లో ఉండేది కొన్ని గంటలు, మళ్ళీ తెల్లారి లేవగానే ఆఫీస్కి వెళ్ళాలి. ఇంట్లో ఉన్న ఈ కొన్ని గంటలు వృధాగా అంటూ ఆమె చేతుల్ని మొహం మీద నుంచి లాగాడు విశ్వం. రేవతి చటుక్కున లేచి కూర్చుని, తప్పంతా నాదేనన్నమాట అంది. ఇప్పుడు నీతో నేను వాదించదలుచుకోలేదు అని ఆమె నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కోబోయాడు విశ్వం. రేవతి అతన్నొక్క తోపు తోసి మంచం మీద నుంచి లేచింది. ఇక చాలా వరకు వచ్చిందన్నమాట వ్యవహారం. వాడు ఈ ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుంచి నువ్వు మారిపోయావు అన్నాడు విశ్వం కోపంగా. రేవతి జవాబు చెప్పలేదు. ఆ గదిలోంచి చెరచెరా వెళ్ళిపోయింది. విశ్వం ఒంటరిగా పడుకున్నాడు. రెండు నిమిషాల తర్వాత చటుక్కున లేచి వెళ్ళి పడకగది తలుపు మూసి లోపల గడియ పెట్టేశాడు. ఆ మేనత్త కొడుకు ఇంటికి రావడం మొదలెట్టాక రేవతి ఏదో వంకబెట్టి తనను ముట్టుకోనివ్వటం లేదు. అది చాలు తన అనుమానం నిర్ధారణ కావటానికి. తనిప్పుడేం చేయాలి? ఇలాంటి ఆలోచనలతో చాలా ఆలస్యంగా నిద్రపోయాడు విశ్వం. ఇక డోర్ బెల్ కంగున మోగింది. డిటెక్టివ్ యుగంధర్ పుస్తకం మీద నుంచి దృష్టి తిప్పి తలుపు వైపు చూశాడు. అంతలో పక్క గదిలోంచి యుగంధర్ అసిస్టెంట్ రాజు వెళ్ళి తలుపు తీశాడు. తలుపుకి అవతల మెట్ల మీద నిలబడున్న అరవై ఏళ్ల వృద్ధుడు, డిటెక్టివ్ యుగంధర్ గారున్నారా అడిగాడు. ఉన్నారు రండి అన్నాడు రాజు. ఆ వృద్ధుడు లోపలికి రాగానే, మూసి మీ పేరు అడిగాడు. ధర్మారావు, విజయవాడ నుంచి వచ్చాను అన్నారు ఆ వృద్ధుడు. కూర్చోండి అని చెప్పి రాజు యుగంధర్ గది స్ప్రింగ్ డోర్స్ తీసుకుని వెళ్ళి యుగంధర్కి చెప్పాడు. పిలుచుకురా అన్నాడు యుగంధర్. రాజు వెళ్ళి ఆ వృద్ధుణ్ణి వెంట పెట్టుకొచ్చి, ఈయనే డిటెక్టివ్ యుగంధర్, ఈయన ధర్మారావు గారు అని పరిచయం చేశాడు. కూర్చోండి అని యుగంధర్ ఆ వృద్ధుణ్ణి పరీక్షగా చూశాడు. బాగా డబ్బున్న వాడి మల్లే ఉన్నాడు. ఖరీదైన బట్టలు, బంగారం, రిస్టువాచి, వేళ్లకు ఉంగరాలు, సన్నగా పొడుగ్గా ఉన్నాడు. పల్చబడిన తెల్లని జుట్టు, పల్చని మొహం. మిమ్మల్ని కలుసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, ఇవాళ కుదిరింది అన్నాడు ధర్మారావు. ఈ ఊరికి పని మీద వచ్చారా అని అడిగాడు యుగంధర్. వేరే ఇంకేం పని లేదు, మిమ్మల్ని కలుసుకోవాలనే వచ్చాను. యుగంధర్ తల ఊపాడు. నా తరపున కొంత దర్యాప్తు చేసి పెట్టవలసి ఉంది. ఫీజు విషయం మీ ఇష్టం. సామాన్యంగా మీరు ఛార్జీ చేసే దానికన్నా ఎక్కువే ఛార్జీ చేయొచ్చు అన్నాడు ధర్మారావు. ఏమిటి దర్యాప్తు చేయాలి అని అడిగాడు యుగంధర్. ముప్పై ఎనిమిదేళ్ల క్రితం నాకు పరిచయం ఉన్న ఒక మనిషి జాడలు తెలుసుకోవాలి అన్నాడు ధర్మారావు. ఎవరా మనిషి, ఎందుకు అనే ప్రశ్నలకు సమాధానాలు వివరంగా చెప్పవలసి ఉంటుంది అన్నాడు యుగంధర్. ముప్పై ఎనిమిదేళ్ల క్రితం మైలాపూర్లో కచేరీ రోడ్లో ఎనిమిది వందల ఇరవై ఏడో నెంబర్ ఇంట్లో విశ్వనాథ అయ్యర్ అనే లాయర్ ఉండేవాడు. వాళ్ళ ఇంట్లో వంట మనిషిగా ఉండేది ఒక ఆమె. ఆమె పేరు సంపూర్ణ. ఆ సంపూర్ణ ఇప్పుడు ఎక్కడుంటుందో తెలుసుకుని చెప్పాలి అన్నాడు ధర్మారావు. ఆమె ఎక్కడుందో మీకెందుకు, ఆమె మీకు బంధువా? వివరాలన్నీ చెప్పాలన్నాడు యుగంధర్. ధర్మారావు ఇబ్బందిగా మొహం పెట్టి గదంతా ఒకసారి కలియ చూశాడు. నా అసిస్టెంట్ రాజు చెప్పచ్చు. ఈ నాలుగు గోడల మధ్య మీరేం చెప్పినా అది రహస్యంగానే ఉంచుతాం, బయట ప్రపంచానికి తెలియదు అన్నాడు యుగంధర్. ధర్మారావు చిన్నగా దగ్గి కోటు జేబులోంచి పొగ చుట్టల కేసు తీసి చుట్ట కాల్చుకోవచ్చా అని అడిగాడు. నిరభ్యంతరంగా అంటూ యుగంధర్ యాస్ట్రే ధర్మారావు ముందు తోశాడు. నేనిప్పుడు చెప్పే విషయాలు మరెవరికీ చెప్పనని మీరు హామీ ఇచ్చారు కనుక చెప్తున్నాను. నాకిప్పుడు అరవై రెండేళ్లు. నేను విజయవాడలో వ్యాపారం చేస్తున్నాను. సిమెంట్ ఫ్యాక్టరీ కట్టించాను. ఈ పదేళ్లలో బాగా డబ్బు గడించాను అని చుట్ట వెలిగించి అగ్గిపుల్ల యాస్ట్రేలో పడేసి కాలుతున్న చుట్టను కాసేపు చూసుకుని, నాకు పెళ్లి కాలేదు, పిల్లలు లేరు, అంటే నాకు వారసులు లేరు, నా ఆస్తి దాదాపు ఇరవై లక్షల దాకా ఉంటుంది అన్నాడు ధర్మారావు. అన్నాడు యుగంధర్. రాజు అవతల బల్ల వెనక కూర్చుని షార్ట్ హ్యాండ్లో ధర్మారావు చెప్తున్న విషయాలు రాసుకుంటున్నాడు. మా నాన్నగారు లాయర్, విజయవాడలో ప్రాక్టీస్ చేస్తూ ఉండేవారు. ఆయనకి నేను ఒక్కడనే కొడుకుని. ప్రాక్టీస్ బాగానే ఉండేది. లా చదివి తనతో పాటు ప్రాక్టీస్ చేసి క్రమేణా తన ప్రాక్టీస్ అంతా నేను తీసుకోవాలని ఆయన ఆలోచించారు. హైకోర్టు అప్పీల్కి తరచూ మా నాన్నగారు మద్రాసు వస్తూ ఉండేవారు. విశ్వనాథ అయ్యర్ గారు మా నాన్న స్నేహితులు. నేను లా చదవటానికి మద్రాసు వచ్చినప్పుడు విశ్వనాథ అయ్యర్ నన్ను వాళ్ళ ఇంట్లో ఉండమని చెప్పారు. నేను లా చదివిన రెండేళ్లు విశ్వనాథ అయ్యర్ గారి ఇంట్లోనే ఉన్నాను అంటూ ధర్మారావు కళ్ళద్దాలు తీసేసి జేబు రుమాలతో కళ్ళు తుడుచుకున్నాడు. మళ్ళీ కళ్ళద్దాలు పెట్టుకుని చెప్పటం ప్రారంభించాడు.
విశ్వనాథ అయ్యర్ గారికి ఇద్దరు కూతుళ్ళు. పెద్దమ్మాయి స్కూల్ ఫైనల్ చదువుతూ ఉండేది, పేరు శారద. రెండో అమ్మాయి శ్రీమణి, నాలుగో ఫారం చదువుతూ ఉండేది. పెద్దమ్మాయిని నాకిచ్చి పెళ్లి చేయాలనేది విశ్వనాథ అయ్యర్ గారి ఆలోచన. మా నాన్నగారు కూడా అలాగే ఉద్దేశించారని నాకు తర్వాత తెలిసింది. నేను హాస్టల్లో ఉండకుండా వారింట్లో ఉండేటట్టుగా ఆ ఉద్దేశంతోనే ఏర్పాటు చేశారని కూడా తెలిసింది. ధర్మారావు మాటలు ఆపేసి యుగంధర్ మొహంలోకి చూశాడు. యుగంధర్ సూటిగా ధర్మారావు కళ్ళల్లోకి చూసి నవ్వి చెప్పండి అన్నాడు. శారద అందవికారమైన మనిషి కాదు, తెలివైనది, చురుకైనది. కానీ నాకు ఆ అమ్మాయిలో ఏమాత్రం ఇంట్రెస్ట్ కలగలేదు. బహుశా నేను శార శారదని నిర్లక్ష్యం చేయడానికి కారణం సంపూర్ణ కావచ్చు. సంపూర్ణ వితంతువు. విశ్వనాథ్ అయ్యర్ ఇంట్లో వంట చేస్తూ ఉండేది. ప్రైవేట్గా బెనారస్ మెట్రికులేషన్ చదువుతూ ఉండేది. విశ్వనాథ్ అయ్యర్ చాలా ఉదార స్వభావులు. ఆయన ఇంట్లో ఎప్పుడూ ఒకరిద్దరు అనాథలో వితంతువులో ఉండేవారు. సంపూర్ణ విషయం చెప్తాను. వితంతువు గనక ముస్తాబు చేసుకోకూడదు. ఎప్పుడూ తెల్లని చీరలే కట్టుకునేది, తెల్లని జాకెట్లు వేసుకునేది. నూనె పూసుకుని దువ్వుకుని జడ వేసుకుంటే జుట్టు నల్లగా నిగనిగలాడేది. కానీ ఎప్పుడూ నూనె పూసుకుని జడ వేసుకునేది కాదు. జుట్టు పీచులాగా మొహం మీద పడుతుండేది. బొట్టు పెట్టుకునేది కాదు. అయితేనే ఆ మొహంలో కళాకాంతులు లక్ష మంది ఆడవాళ్లలో ఒక్కతి కూడా ఉండవు. కళ్ళకు కాటుక పెట్టుకోకపోయినా పెట్టుకున్నట్టే ఉండేవి. విశాలమైన ఆ కళ్ళ చుట్టూ రెప్పలు నల్లగా విసిన కర్రలాగా పరుచుకుని ఉండేవి. ఎప్పుడూ తాంబూలం వేసుకున్నట్టుగా ఆమె పెదవులు కెంపుల్లా మెరుస్తుండేవి. సంపూర్ణ మాట్లాడితే సంగీతం వినిపించేది అని ఆగి గట్టిగా ఊపిరి తీసుకుని, ఈ సోదంతా దేనికి క్లుప్తంగా చెప్తున్నాను? నేను సంపూర్ణని ప్రేమించాను అన్నాడు ధర్మారావు. వయస్సు వాంఛ రెండూ లేవు ఇప్పుడు ఆ వృద్ధుడికి. అయినా చిన్ననాటి ఆ ప్రేమను తలుచుకుంటేనే ఆ వృద్ధుడి కళ్ళల్లో దీపాలు వెలిగాయి. మా నాన్న సనాతనపరుడు. విశ్వనాథయ్యర్ సనాతనుడు కాకపోయినా తన కూతురికి ఉద్దేశించబడ్డ నేను తన ఇంట్లో ఉన్న ఇంకో అమ్మాయి మీదకి దృష్టి పోనిస్తే సహించటని నాకు తెలుసు. సంపూర్ణ ఎంత అందమైందైనా ఆమె మీద మనసు లగ్నం చేయటం వివేకం కాదని నాకు తెలుసు. అందుకనే వీలైనంతవరకు ఇంట్లో సంపూర్ణను తప్పించుకుని తిరిగేవాణ్ణి. కానీ ప్రయోజనం లేకపోయింది. నా వివేకానికన్నా సంపూర్ణ అందానికున్న బలం ఎక్కువ. నా నిగ్రహం కన్నా ఆమె ఆకర్షణ ఎక్కువ. పరిస్థితులు కలిసొచ్చాయి. విశ్వనాథయ్యర్ బంధువుల ఇంట్లో పెళ్లికి సకుటుంబంగా ఊరికి వెళ్ళాడు. సంపూర్ణని వశం చేసుకున్నాను. సంపూర్ణ నాదయింది. విశ్వనాథయ్యర్ పెళ్లికి వెళ్ళి అక్కడి నుంచి తన స్వగ్రామం వెళ్ళి ఇరవై రోజుల తర్వాత తిరిగి వచ్చాడు. ఆ ఇరవై రోజులు స్వర్గంలా గడిచిపోయాయి. డాబా మీద గడిపిన వెన్నెల రాత్రులు, సంపూర్ణ పెదిమల ఎరుపు, ఒంటి నునుపు ఇప్పటికీ ఇంకా మర్చిపోలేను. ఇక ధర్మారావు పది క్షణాల పాటు మౌనంగా ఉండిపోయాడు. ఆ రోజులు నెమరేసుకుంటున్నాడని గ్రహించి, యుగంధర్ మౌనంగా ఉండిపోయాడు. నిజమైన సుఖం ఆనందం ఇచ్చిన రోజులన్నీ తీయని కల లాంటివి. చటుక్కున మెలకు వస్తుంది, కల కరిగిపోతుంది, వాస్తవికం కళ్ల ముందు నిలుస్తుంది. విశ్వనాథయ్యర్ తిరిగి వచ్చిన తర్వాత నేను సంపూర్ణ మాట్లాడుకోవడానికి అవకాశం ఉండేది కాదు. చూపుల్లో కానీ చేష్టల్లో కానీ ఎవరికీ తెలియకూడదు రహస్యం. దొంగ బతుకు చాలా కష్టంగా ఉండేది. సంపూర్ణ తనకు నెల తప్పిందని చెప్పింది. నా అవస్థ మీరు ఊహించవలసిందే. అప్పుడు నాకు ఇరవై నాలుగేళ్లు, ఇంకా చదువుకుంటున్నారు చదువుకుంటున్నాను నేను. మా నాన్నగారి మీద ఆధారపడి ఉన్నాను. విశ్వనాథయ్యర్ ఇంట్లో అతిథిగా ఉన్నాను. నలుగురికి తెలిస్తే నన్ను గురించి ఏమనుకుంటారు? స్వార్థం అలాంటిది. నా భవిష్యత్తుకు భంగం కలుగుతుందనే భయం వల్ల సంపూర్ణ మీద ఉన్న ఇష్టం పోగొట్టుకున్నాను. ఆ రోజు నుంచి సంపూర్ణ నా కంటికి పెనుభూతంలా కనిపించేది. ఏ క్షణాన విశ్వనాథయ్యర్ భార్యకి చెప్తుందో అని గజగజ వణికిపోయాను. తన విషయం ఇక అట్టే కాలం ఆగదని, తనని పెళ్లి చేసుకోమని సంపూర్ణ ఉత్తరం రాసి ఎవరూ చూడకుండా నాకు అందించింది. నేను ఆ ఉత్తరం చదివి చింపి పారేశాను. జవాబు రాయలేదు. సంపూర్ణని ప్రేమించానని, పెళ్లి చేసుకుంటానని మా నాన్నగారికి చెప్పే ధైర్యం లేదు నాకు. నేను కనిపించినప్పుడల్లా సంపూర్ణ నా వైపు జాలిగా చూసేది. జవాబు కోసం చాలా రోజులు కాచుకుంది. నేను జవాబు రాయకపోయేటప్పటికీ తనను పెళ్లి చేసుకునే ధైర్యం నాకు లేదని గ్రహించి ఉంటుంది. ఒకరోజు తెల్లారి లేచి చూస్తే సంపూర్ణ ఇంట్లో లేదు. ఎక్కడికి వెళ్తుంది ఎవరికీ చెప్పలేదు. ఇంట్లోంచి మాయమైంది అంతే. విశ్వనాథ అయ్యంగారు ఏం చేశారు? అడిగాడు యుగంధర్. సంపూర్ణ ఏమైందని ఆయన గాబరా పడ్డారు. ఆమె ఏదో దుస్థితిలో ఉందని ఆయనకి తెలియదు. ఏ దుర్మార్గుడో వలలో వేసుకుని లేవదీసుకుపోయి ఉంటాడు అనుకున్నాడు ఆయన. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. ప్రయోజనం లేకపోయింది. సంపూర్ణ ఆత్మహత్య చేసుకుని ఉంటే ఆమె శవం కనిపించేది. ఆమె స్వగ్రామానికి వెళ్ళలేదు. ఎక్కడికి వెళ్ళింది తెలియలేదు అని నిట్టూర్చాడు ధర్మారావు. మరి ముప్పై ఏళ్ళు మీరేం చేస్తున్నారు? అడిగాడు యుగంధర్. నేను చేసిన పాడు పనికి పశ్చాత్తాపంతో, సంపూర్ణ మీద నిజంగా ఉన్న ఆపేక్ష వల్ల కలిగిన విచారంతో చదువు సరిగా సాగలేదు. చదువు మానేసి విజయవాడ వెళ్ళాను. చిన్న వ్యాపారం ఏదో మొదలెట్టాను. పెళ్లి చేసుకోమని అమ్మా నాన్న పోరు ప్రారంభించారు. ఆ ఆలోచన నాకు ఇష్టం లేదు. సంపూర్ణ ఎక్కడున్నా కనిపించదా అన్న ఆశ ఉండేది. ఆమెకు నా అసలు ఊరు, నా తండ్రి పేరు తెలుసు. ఎప్పుడో ఒకరోజు నా ఇంటికి వస్తుంది అనుకున్నాను. ఆ ఆశతో పెళ్లి చేసుకోలేదు. కొంతకాలానికి నాన్న అమ్మ ఇద్దరూ పోయారు. నేనొక్కడే మిగిలాను. వ్యాపారం అభివృద్ధి కాసాగింది. డబ్బు బాగా సంపాదించడం మొదలుపెట్టాను. సంవత్సరాలు దొర్లిపోయాయి. సంపూర్ణను మళ్ళీ ఎక్కడో కలుసుకుంటాననే ఆశ ఉంటూనే ఉండేది. ఆ ఆశతోనే ఇన్నేళ్లు గడిపేశాను. ముసలాడినైపోయాను. నాకెవరూ లేరు. ఇక ఎంతకాలం బతుకుతానో తెలియదు. ఆరోగ్యం సరిగా లేదు. మీరు చాలా గొప్ప డిటెక్టివ్లని అందరూ అంటూ ఉంటారు. దయచేసి సంపూర్ణ ఎక్కడుందో తెలుసుకోండి. ఆమె చనిపోయి ఉంటే ఆ నిదర్శనాలు సంపాదించండి. ఆమె కొడుకునో కూతురునో కని ఉంటే ఆ కొడుకును కానీ కూతురు కానీ ఎక్కడుందో తెలుసుకోండి అన్నాడు ధర్మారావు.
ఆమె అప్పుడే ఏ నుయ్యో గొయ్యో చూసుకుందేమో అన్నాడు యుగంధర్. లేదు, ఆ రోజుల్లో పత్రికల్లో పడ్డ ప్రతి ఆత్మహత్య గురించి నేను స్వయంగా దర్యాప్తు చేశాను. ఎర్నాకుళంలో ఇరవై ఏళ్ల స్త్రీ సముద్రంలో పడి చనిపోయిందన్న వార్త పత్రికలో చూ చూసి శవాన్ని చూడటానికి ఎర్నాకుళం వెళ్ళాను. సంపూర్ణ చనిపోయి ఉంటే తర్వాత ఎప్పుడో చనిపోయి ఉండాలి అంటూ ధర్మారావు కోటు జేబులోంచి చెక్కు బుక్కు తీసి బల్ల మీద పెట్టి కేసు తీసుకుంటారా అడిగాడు ఆశతో. యుగంధర్ తల ఊపాడు. ధర్మారావు యుగంధర్ బల్ల మీద ఉన్న కలం తీసుకుని పదివేల రూపాయలకు చెక్కు వ్రాసి యుగంధర్కి అందించాడు. ఖర్చుకు సందేహించకండి, దర్యాప్తు చేయటానికి చాలా ఖర్చు కావచ్చు, దగ్గర ఉంచండి, ఖర్చు కాకపోతే తిరిగి ఇద్దురు గాని అన్నాడు ధర్మారావు. సంపూర్ణను గురించిన వివరాలు ఇంకేమైనా చెప్తారా? ఆమె స్వగ్రామం ఏమిటి? ఆమె వితంతు అన్నారు. గతించిన ఆమె భర్త పేరేమిటి? ఆమె అత్తగారు ఏ ఊరు అడిగాడు యుగంధర్. నాకు తెలియదు, నేను అడగలేదు అన్నాడు ధర్మారావు. విశ్వనాథ్ అయ్యర్ బతికున్నారా అడిగాడు యుగంధర్. లేదు, ఆయన పోయి చాలా కాలమైంది. అదే ఇంట్లో ఆయన భార్య ఉంది. ఆయన పెద్ద కూతురు ఎవరో లాయర్ని పెళ్లి చేసుకుంది. ఆమె భర్త కూడా అక్కడే ఉన్నాడు. శ్రీమణి పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోయింది అన్నాడు ధర్మారావు. మరి మీరు ఈ ఊళ్ళోనే ఉంటారా అడిగాడు యుగంధర్. ఉండమంటే ఉంటాను. ఉండండి, మీతో సంప్రదించవలసిన అవసరం రావచ్చు, దర్యాప్తులో మీ పేరు బయట పెట్టవలసిన అవసరం రావచ్చు, మీకు అభ్యంతరం లేదుగా అడిగాడు యుగంధర్. ధర్మారావు నవ్వి, ఏమీ అభ్యంతరం లేదు, మా నాన్న విశ్వనాథ్ అయ్యర్ ఇద్దరూ పోయారు, వాళ్ళిద్దరూ ఉంటేనే నాకు భయం అన్నాడు ధర్మారావు. ఇక సన్ రైజ్ హోటల్లో మూడో అంతస్తులో ఒక గదిలో గిరగిరా తిరుగుతున్న ఫ్యాన్ కింద కుర్చీలో కూర్చుని రెండు కాళ్ళు బల్ల మీద చాచి సిగరెట్ కాలుస్తూ దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు మాణిక్యం. అతనికి ముప్పై ఐదేళ్లుంటాయి. కొద్దిగా నెరిసిన జుట్టు పైకి దూకున్నాడు. బలమైన చేతులు, వెడల్పాటి ఛాతీ, కండలు తిరిగిన శరీరం. ఐదు నిమిషాల తర్వాత చటుక్కున లేచి నిల్చుని బల్ల మీద ఉన్న తోలు పెట్టె తెరిచాడు. అందులోంచి ఒక పిస్తోలు బయటికి తీసి గుళ్ళు ఎన్నున్నాయో లేవో చూసుకున్నాడు. తర్వాత ఒక చిన్న పదునైన కత్తి పెట్టెలోంచి తీశాడు. కోటు చేతికి అడుగున ఆ కత్తి కోసం ఏర్పాటు చేసుకున్న అరలో దాన్ని దాచాడు. చేతి గడియారం చూసుకున్నాడు. రాత్రి పదకొండు గంటలైంది. ఫ్యాన్ ఆపి దీపం ఆర్పేసి నెమ్మదిగా తలుపు తీశాడు. వసారాలోకి వెళ్ళి తలుపు మూసి తాళం వేద్దామనుకుంటూ ఉండగా, ఇంత రాత్రి వేళ ఎక్కడికి సార్ బయలుదేరారు అడిగాడు హోటల్ కుర్రాడు. మాణిక్యం ఆ కుర్రాన్ని నిప్పులు కక్కుతూ చూశాడు. బయటికి వెళ్లే ముందు ఎక్కడికని అడిగాడని కాదు, తను బయటికి వెళ్ళబోతున్న విషయం ఆ కుర్రాడికి తెలిసిందని మాణిక్యానికి కోపం వచ్చింది. బాత్రూంకి అని మాణిక్యం వసారా చివరనున్న నీళ్ల గది వైపు చకచకా నడిచి ఐదు నిమిషాల తర్వాత బయటకు వచ్చాడు. వసారాలో హోటల్ కుర్రాడు లేడు. వంగి మెట్ల మీద చూశాడు. మెట్ల మీద కూడా ఎవరూ లేరు. చకచకా మెట్లు దిగాడు. గేటు దగ్గర నైట్ వాచ్మెన్ ఉంటాడు. ఆ వాచ్మెన్ కనిపించకుండా బయటికి వెళ్లే విధం ముందే ఆలోచించి పెట్టుకున్నాడు.
మాణిక్యం కింద వసారాలో ఒక స్తంభం వెనక నీడలో నక్కి నిల్చున్నాడు. అంతలో బొయ్యమని హారను మోగిస్తూ పెద్ద కారు వచ్చి గేటు దగ్గర ఆగింది. హోటల్లో బస చేయడానికి ఎవరో వచ్చుంటారనుకుని వాచ్మెన్ తన గూడులోంచి లేచి వెళ్ళి గేటు తెరిచాడు. తోటలో ఉన్న చెట్ల వెనక నుంచి నడిచి గేటుకు దగ్గరలో చీకట్లో నిల్చున్నాడు మాణిక్యం. కారు తిన్నగా హోటల్ పోర్టికోలోకి వెళ్ళి ఆగింది. వాచ్మెన్ మళ్ళీ తన గూడులోకి వెళ్ళిపోయాడు. మాణిక్యం చెట్టు వెనక నీడలోంచి జరిగి క్షణంలో గేటు దాటేశాడు. వీధిలోకి వెళ్ళి చకచకా నడవడం ప్రారంభించాడు. తనకిప్పుడు ఎలిబీ ఉంది. దురదృష్టవశాత్తు పోలీసులు తనను వెతుక్కుంటూ వస్తే తను రాత్రంతా హోటల్లోనే ఉన్నట్టు సాక్ష్యం ఉంటుంది. మాణిక్యం తృప్తిగా తనలో తను నవ్వుకున్నాడు. ట్యాక్సీ ఎక్కకూడదు, అది ఒక సాక్ష్యం అవుతుంది. కాలినడకనే తన గమ్యస్థానం చేరుకోదలిచాడు. సుందరానికి యాభై రూపాయలు ఇచ్చి ఆ ఇద్దరు అడ్రస్లు సంపాదించమన్నాడు. తన ముందు వెంకటరాజు ఇంటికి వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు. ఇక చొక్కా విప్పేసి గాలి కోసం కిటికీ దగ్గర నిల్చున్నాడు వెంకటరాజు. అప్పుడే పార్కులో గడియారం పది గంటలు కొట్టింది. కిటికీలోంచి అప్పుడప్పుడు తెరలు తెరలుగా గాలి వీస్తోంది. పడుకొని నిద్రపోవాలి, మళ్ళీ తెల్లారి లేచి ఆఫీస్కి వెళ్ళాలి అని అనుకుంటున్నాడే గాని పడుకో బుద్ధి పుట్టడం లేదు అతనికి. ఎటు చూసినా గిరిజ రూపం కనిపిస్తోంది. లోపల సంతోషం నిండిపోయి పైకి పొంగి వస్తోంది. తనకు తెలియకుండానే సన్నగా కూని రాగం తీయటం ప్రారంభించాడు. అతనెవరో పాపం చాలా మంచివాడు. తనను గిరిజని ట్యాక్సీలు ఎక్కించుకున్నాడు. గిరిజ పేరు అడిగితే తనకెందుకో నిజం చెప్పాలని అనిపించలేదు. నోటికొచ్చిన పేరు చెప్పాడు. ఇంకొక పదిహేను రోజులు ఓపిక పట్టాలి, తర్వాత రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళి పెళ్లి చేసుకోవచ్చు. అప్పుడిక తను గిరిజ బాహాటంగా తిరగచ్చు. ఎవరూ తమని అభ్యంతర పెట్టలేరు. గిరిజకి భయం ఎక్కువ. తన తండ్రి అన్న పెళ్ళి తన తండ్రి అన్న పెళ్లి చెడగొడతారంటోంది. అందుకే రహస్యంగా చేసుకోవాలంటోంది. వరులు దొరకని ఈ రోజుల్లో, బోలెడంత కట్నాలు ఇవ్వవలసిన ఈ రోజుల్లో వివేకమున్న ఏ తల్లిదండ్రులు తమ కూతుర్ని ఏరి కోరి పెళ్లి చేసుకోవడానికి వచ్చిన మనిషిని తిట్టి పంపేదెవరు? ఆ విషయం గిరిజకి చెప్తే నీకు తెలియదు మా నాన్న విషయం అన్నది. ఏమో వాళ్ళ తత్వం అలాంటిదేమో. తను పెళ్లి చేసుకుంటానంటే ఎగిరి గంతేసి కట్నం ఇచ్చి పిల్లనిచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. తనకన్నా ముప్పై రూపాయలు తక్కువ జీతానికి ఏదో కంపెనీలో బిల్ కలెక్టర్గా ఉన్న సత్యానికి ఐదు వేలు కట్నం ఇచ్చారు. తను గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నాడు, వయసు పాతికేళ్ళు, అనాకారి కాడు, తనకింకా ఎక్కువ కట్నం ఇస్తారు. నిజమే, తనకు కట్నం అవసరం లేదు, ఇంకెవరూ అవసరం లేదు. గిరిజ కావాలి, ఒక చిన్న ఇల్లు అద్దెకు తీసుకోవాలి, పెళ్ళైన నాడే కొత్త కాపురం పెట్టాలి. పదకొండు గంటలకు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్టర్ చేసుకుని తర్వాత గిరిజ ఇంటికి వెళ్ళి ఆమె తల్లిదండ్రులకి చెప్పాలి. ఇలా ఆలోచిస్తున్నాడు వెంకట్రాజు. అంతలో క్రింద గదుల్లో ఉన్న వాళ్ళెవరో, వెంకట్రాజు నీకోసం ఎవరో వచ్చారు అని కేక వేశారు. ఇంత రాత్రి వేళ తన కోసం ఎవరు వస్తారు? గిరిజ తాలూకా వాళ్ళు ఎవరైనా వచ్చారేమో. తువ్వాల భుజం మీద వేసుకుని వెంకట్రాజు కిందకి దిగాడు.
ఆ బంగళాలో మొత్తం ఇరవై మంది బ్రహ్మచారులు విడివిడి గదుల్లో ఉంటున్నారు. వెంకట్రాజుది మేడ మీద గది. కింద హాల్లో నాలుగు పత్రికలు, రెండు కుర్చీలు, ఒక బల్లా ఉన్నాయి. ఎవరూ లేరే అన్నాడు బిగ్గరగా వెంకట్రాజు. హాలుకు పక్కన ఉన్న గదిలోంచి ఎవరో వచ్చి కేక వేశారు అని జవాబు చెప్పాడు ఒకతను. వెంకట్రాజు వసారాలోకి వెళ్ళాడు. వసారాలో దీపం లేదు. హాల్లో కూడా అట్టే వెలుగు లేదు. ఎవరో అని అడిగాడు వెంకట్రాజు చీకట్లోకి చూస్తూ. వెంకట్రాజు గారు మీరేనా? ఎవరో అడిగారు చీకట్లోంచి. అవును, మీతో అవసరంగా మాట్లాడాలి. రండి, అలా వీధిలోకి వెళదాం, విడిగా మాట్లాడాలి, గిరిజ విషయం అన్నాడు అతను. వెంకట్రాజు తువ్వాలు సరి చేసుకుని వాసారా మెట్లు దిగాడు. ఆ చీకట్లో ఉన్న మనిషి ఆకారం మాత్రం కనిపిస్తోంది. మీ పేరు అంటూ అతన్ని సమీపించాడు. అతను జవాబు చెప్పలేదు. చీకట్లో కదలకుండా నిలబడ్డాడు. వెంకట్రాజు అతని దగ్గరికి వెళ్ళాడు. ఆ వచ్చిన మనిషి చేతిలో ఏదో మెరిసింది. వెంకట్రాజు చటుక్కున వెనక్కి తిరిగాడు. అతను వెనక్కి తిరిగిన మరుక్షణంలో వీపులో పదును ఏదో పొడుచుకుంది పదునుగా. ఒక్క మూలుగు మూలిగి కిందకు ఒరిగిపోయాడు వెంకట్రాజు. ఇక మాణిక్యం ఉస్మాన్ రోడ్లో త్వర త్వరగా నడుస్తున్నాడు. పరిగెత్తటం లేదు, తాపీగా నడవటం లేదు. పరిగెత్తితే బీట్ కానిస్టేబుల్ అనుమానించి తనను ఆపచ్చు. మరీ నెమ్మదిగా నడిస్తే వెంకట్రాజున్న ప్రాంతాల నుంచి ఎవరైనా వెతుక్కుంటూ వచ్చి తనను పట్టుకోవచ్చు. నేరం చేసిన చోటు నుంచి వీలైనంత త్వరగా వీలైనంత దూరం వెళ్ళాలని మాణిక్యానికి తెలుసు. వెంకట్రాజు విషయం ఇంత సులభంగా తేలిపోతుందని కూడా తను అనుకోలేదు. ఏవో చిక్కులు కలుగుతాయని వాటి విషయం అప్పుడు ఆలోచించుకోవచ్చని అనుకున్నాడు. తను అతని ఇంటికి వెళ్ళటం ఎవ్వరూ చూడలేదు. వెంకట్రాజు కూడా తనను చూడలేదు. బీచ్లో తనకు కనిపించిన ఆ కుర్రాడికి తప్ప వెంకట్రాజులో తనకి ఇంట్రెస్ట్ ఉన్నట్టు ఇంకెవరికీ తెలియదు. ఆ కుర్రాడైనా తనను గుర్తుపట్టలేడు. చాలా జాగ్రత్తగా అసలు రూపం తెలియకుండా తను మారు వేషం వేసుకున్నాడు. తనని అసలు రూపంలో చూస్తే ఆ కుర్రాడు గుర్తుపట్టలేడని మాణిక్యానికి గట్టి నమ్మకం ఉంది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ ఒక గంటలో తర్వాయి భాగం విందాం. Thank you.